పాత్రికేయులు మరియు నా అన్నదమ్ములు, మిత్రులు, పెద్దలు అందరికీ ధన్యవాదములు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. భారతదేశం ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచిన దేశం, శాంతికి ప్రతిరూపమైన దేశం మన భారతదేశం. ఇలాంటి మహోన్నతమైన దేశంలో పుట్టినందుకు మనమందరూ గర్విస్తున్నాం. ఇప్పుడు ఈ సమావేశం చేయడానికి ముఖ్య కారణం ఏమంటే, మొన్న కాశ్మీర్లో కుల్గాం ప్రాంతంలో కొందరు ఉగ్రవాదులు అమాయక ప్రజలకు పొట్టన పెట్టుకున్నారు. కాల్పులు జరిపి అమాయక ప్రజల ప్రాణాలు తీసేసుకున్నారు. అలాంటి వారు చేసిండేది అది ఎవరికి భారతదేశంలోనూ ఏ మతం వారికి కూడా ఒక మానవునికి సరిపోని పని అది. ఎవరు దాన్ని సమ్మతించడం లేదు. ఆ పని ఏ మతంలోనూ లేదు. హింసను ఆచరించేది కూడా ఏ మతంలోనూ లేదు. కానీ హింస ఆచరించేవాడు ఏ మతానికి సంబంధం లేదని మేము భావిస్తున్నాం. అలాంటి వారిపై చర్యలు ప్రభుత్వం తీసుకోవాలని, కఠినమైన చర్యలు తీసుకొని అలాంటి వారిపై శిక్షలు చేయించాలని కోరుకుంటున్నాం. అలాగే అక్కడ ఆ ప్రాంతంలో వారి చేతిలో ప్రాణాలు కోల్పోయినటువంటి మన భారతీయులు మన అని మరియు వారి ఇంటి వారికి ఆత్మస్థైర్యం కలగాలని ఈ సంతాప సభ చేస్తున్నాము. అల్లాతో దువా కూడా చేస్తున్నాము. ప్రతి దేశంలో, ప్రతి మసీదులోనూ, ప్రతి నమాజ్లోనూ ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క ముస్లింలు, హిందువులు అందరూ చేసే ప్రార్థన ఒకటే, వారి ఆత్మకు శాంతి కలగాలి అని. ఇలా ఈ సందేశాన్ని మీడియా ద్వారా అందరికీ తెలియపరచాలని ఈ సమావేశం చేయడమైనది. ఇక్కడ వచ్చినటువంటి అందరికీ ధన్యవాదములు. జై హింద్.
हम सबको सलाम और आदाब पेश करते हैं और ये बात कहते हैं कि कश्मीर में जो कुछ हुआ है ये गलत हुआ है, ये ऐसा नहीं होना चाहिए था, क्योंकि दहशतगर्दों का, टेररिस्ट का कोई मज़हब नहीं होता और इसको किसी मज़हब से जोड़ना भी नहीं चाहिए। हम हुकूमत वक्त से कहते हैं कि जो कुछ हुआ है आप इसकी इंक्वायरी करें और जो कड़ी से कड़ी सज़ा उनको देना है आप ज़रूर दीजिए। हम सारे मुसलमान हिंदुस्तान के आपके साथ खड़े हैं और हम मजम्मत करते हैं। हम सख्त लफ्ज़ में कहते हैं कि करने वाले जो भी हैं उनको हमारे मजहबी हिसाब से दुनिया आखिरत में बड़ी सख्त सज़ा उनको मिलेगी। और जिन घरों के अंदर ये हादिसा हुआ है, जो कुछ हुआ है, हम उनके साथ खड़े हैं। हम उनके दर्द में, गम में, हम उनके बराबर के शरीक हैं। हम उनको तसल्ली देते हैं। हम पूरा हिंदुस्तान, हिंदुस्तान का सारे मुसलमान और हिंदुस्तान के 130 करोड़ आबादी के लोग सब के सब तुम्हारे साथ खड़े हैं इंशाअल्लाह, और हमारी दुआएं भी तुम्हारे साथ हैं। अल्लाह तुम्हारे साथ खैर का मामला करे।